నమస్తే, TV four Telugu news కి స్వాగతం. బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి, రాచన్నగూడెం, అంకన్నగూడెం గత పది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా పూర్తిగా దెబ్బతిని వాగు రోడ్డు పూర్తిగా ధ్వంసమై రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతుంది. రూట్లో నిత్యం రాచన్నగూడెం, బుట్టాయిగూడెం వెళ్లే ప్రజలు ఇబ్బందికి గురవుతున్నారు. మరియు ముఖ్యంగా ప్రతిరోజు హై స్కూల్ విద్యార్థులు, కాన్వెంట్ పిల్లలు ప్రతిరోజు స్కూల్ బస్సులు ఇబ్బంది గురవుతున్నారు. స్కూల్ పిల్లలు కొంత దూరం బురదలో నడిచి వెళ్లడం జరుగుతుంది. అలాగే బుట్టాయిగూడెం ఆసుపత్రికి వెళ్లాలన్న చాలా ఇబ్బంది అవుతుంది. తల్లిదండ్రులు ఏ టైంలో ఎలా ఉంటుందో భయపడుతూ పంపిస్తున్నారు. గర్భిణీ స్త్రీలు, ప్రజలు జంగారెడ్డిగూడెం గవర్నమెంట్ హాస్పిటల్ కి వెళ్ళడానికి తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. Are and B అధికారులు, స్థానిక ఎమ్మెల్యే స్పందించి రోడ్డు మరమ్మతులు పనులు వెంటనే చేయాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. ఇటీవల రెండు రోజుల క్రితం జీలుగుమిల్లి మండల కాంగ్రెస్ అధ్యక్షులు అల్లి కిషోర్ తన సొంత ఖర్చులతో తాత్కాలిక మరమ్మతులు చేపట్టడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే మరియు అధికారులు వెంటనే స్పందించాలని అక్కడున్న లోకల్ గా ప్రజలు కోరుకుంటున్నారు.
మాది ఏలూరు జిల్లా రా జీలుగుమిల్లి మండలం రాచనగూడెం గ్రామం. ఇక్కడ బూరుగువాడ దగ్గర ఒక కలవట్టు అంటూ కొట్టుకుపోవడం జరిగింది. ఈ కలవట్టు మీద దాదాపుగా జంగారెడ్డి హాస్పిటల్కి వెళ్ళాలన్నా, గవర్నమెంట్ పనులకి వెళ్ళాలన్నా చాలా ప్రజలను చాలా ఇబ్బంది పడుతున్నారు. అదే రకంగా ఇక్కడ ఒక స్కూల్ అనేది ఇక్కడ పందిరిమామిడిగూడెంలో ఒక స్కూల్ అంటూ ఒక ఎస్టీ జోసెఫ్ స్కూల్ అనేది ఒక స్కూల్ ఉంది. దాదాపుగా ఇక్కడ ఒక వెయ్యి మంది పిల్లల దాకా చదువుకుంటున్నారు. వారు రావాలంటే ఒక బస్సు అటువైపు, ఒక బస్సు ఇటువైపు పెట్టి పిల్లల్ని పికప్ చేసుకోవడం చాలా ఇబ్బందిగా ఉంది. పిల్లలు కూడా చాలా దీన్ని అటు ఇటు బ్యాగులు మోసుకొని సాయంత్రానికి కాళ్ళు నొప్పులు వస్తున్నాయి డాడీ మమ్మీ అని చెప్పడం కూడా జరుగుతుంది. అదే కాకుండా ఈ యొక్క కలవట్టు మీద అనేక వందల వాహనాలు వెళ్ళటం కూడా ఇబ్బందిగా ఉంది. దయచేసి గవర్నమెంట్ పట్టించుకొని ఈ యొక్క పిల్లలకి తల్లిదండ్రులకి కూడా ప్రాణాలు స్కూల్కి పంపించాలంటే బిక్కు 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 అన్న పరిస్థితి. ఈ యొక్క సమస్యని కలెక్టర్ దృష్టికి అలాగే ఆర్ఎంబీ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఒక చెర్రి బాలరాజు గారు ఎమ్మెల్యే గారు ఈ యొక్క పరిష్కారాన్ని త్వరగా సాల్వ్ చేయాలని మనస్ఫూర్తిగా నేను మా పేరెంట్స్ తరఫున కోరుకుంటున్నాను. దయచేసి పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కొంచెం ఈ యొక్క కలవట్ని ఎంత త్వరగా చేస్తే అంత బాగుంటుందని చెప్పి నా యొక్క ఆలోచనగా నేను భావిస్తున్నాను.